హాయ్ అండి, శ్రీ ఛానల్ కు స్వాగతం అండి. ఇక్కడ మన వెంకటాపురం రాజేశ్వరి గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ వీళ్ళ మొత్తము వీళ్ళు అన్నదానం చేస్తున్నారు. మొ- కనుక్కుందామండి. అన్న, మీ పేరు చెప్పండి అన్న.
రంగన్న.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్న?
ఈ సంవత్సరం కొత్తగా.
ఈ సంవత్సరం కొత్తగా చేస్తున్నారు. ఆ, ఎ- ఎన్ని రోజుకు ఎంతమందికి మీరు భోజనాలు పెడుతున్నారన్న?
రోజుకైతే ఇంతమంది అనేది లేదు, ఒకరికి మామూలు ఐదు క్వింటాల కాడికి పెడుతున్నారు.
ఎ- ఎలా జరుగుతుందన్న ఇప్పుడు? మీకు- మీకు సంతృప్తిగా ఉందన్న?
బాగున్నది,
పబ్లిక్ రెస్పాన్స్ ఎట్లుందన్న?
బాగున్నది, బాగున్నారు.
ఆ, మీరన్నా, మీ పేరు చెప్పండి అన్న.
దరగయ్య సార్.
ఆ, మీరు కూడా ఇక్కడ భోజనాలు చేస్తున్నారు. ఓకే అన్న. ఆ, మీ పబ్లిక్ నుంచి ఎట్లా రెస్పాన్స్ ఉందన్న?
మంచిగా రెస్పెక్ట్, బాగా శుభ్రంగా ఉంది.
ఓకే.
ఊర్లో గ్రామ పెద్ద మనుషులు మంచిగా చేస్తున్నారు మనకి.
అంత మీకు అంత సహకారం ఉంది, ఊరు ప్రజల నుంచి సహకారం ఉంది. ఓకే అన్న.
జిల్లా దేవరకొండ మండలము.
దేవరకొండ మండలం.
వాళ్ళ సహకారం ఉండబట్టి మాకు
ఒక ఆరు ఊర్ల మంది తలాకు ఊరు వచ్చి ఇక్కడ
మామూలుగా హెల్పింగ్ చేస్తున్నాం ఇక.
ఫ్రెండ్స్ మాత్రం
అందరు అందరు కలిసి మీరు అందరు సపోర్ట్ చేసుకుని హెల్ప్ చేస్తున్నారు అన్న.
కాదు, అందరూ అన్ని ఊర్లలో ఉన్నాం ముగ్గురికి. మరే మా ఒక్క ఊరు అని అన్నది కాదు, అన్ని ఊర్లు.
అన్ని అన్ని అందరు కలిసేసి ఇక్కడ చేస్తున్నారు అన్న. చాలా మంచి పుణ్య పుణ్యకాండం కదా అన్న, అంత మంచి చేయడము.
అట్లనే చేస్తున్నాం సార్. మరి ఇంకా అది మన ఆ, ఊర్లో ఎందుకు దేవరకొండ మండలం చెప్తున్నారు సార్.
సాంగ్ పెట్టేదానికి
ఆ, అదే అన్న. ఆ,
చాలు ఆ సహకారం అంటే మనకి ఏదో మనం ఆ వల్ల ఊర్ల పేర్లు ఆ వల్ల అంతే, అదే అంతే చాలు మనకి.
శివయ్య సహకారంతోనే అన్న కదా చేసేది.
కానీ మన ఊర్ల పేరు మనకు అవసరం లేదా సార్? ఉమ్, అదే.
అన్న, ఏమేం చేస్తారన్న భోజనంలో?
చికెన్ పొంగల్, చట్నీ, సాంబారు,
అక్కడ పెట్టు. ఆ మంచి అయితే వంట మంచి.
పాశము, ఆ, అన్నము, చిత్రాన్నము, ఆ, వంక- కర్రీసు, ఆ, మజ్జిగన్నం, పెరుగన్నము, పెరుగన్నము, పెరుగన్నం పెడుతున్నాం సార్.
ఓకే. ఓకే, చూస్తున్నారు కదండి, ఇక్కడ ఉదయం టిఫిన్ పొంగలు, చట్నీతో సహా సాంబారు, అన్నము, మధ్యాహ్న భోజనంలో స్వీట్ ఇస్తున్నారు, ఆ, తర్వాత బజ్జీలు ఇస్తున్నారు, తర్వాత మజ్జిగ ఇస్తున్నారు. ఓకే అండి.
అంటే పె- పెరుగన్నకి పెరుగన్నకి ఎక్కువ శాతం ప్రా- ప్రాధాన్యత ఇస్తున్నాము.
ఆ, పెరుగు పెరుగు కూడా వేస్తున్నారండి. ఆ పెరుగు మెయిన్ ఎండాకాలం కాబట్టి ప్ర- పెరుగుకు ప్రయారిటీ ఇస్తున్నారండి వీళ్ళు.
పొద్దున సిక్స్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు సర్వీస్ చేస్తున్నాం సార్ మేము.
పొద్దున్న ఎనిమిది, పొద్దున ఆ- ఏడు గంటలకు స్టార్ట్ చేస్తాం సార్. నైట్ తొమ్మిది గంటల వరకు పెడుతున్నాం.
నైట్ తొమ్మిది వరకు పెడతారు, ఉదయం ఆరు గంటల నుంచి. ఓకే రైట్ అండి, తొమ్మిది. ఓకే రైట్ అండి.
సరే సార్.
ఓకే.
Thanks.
సరే, ఇంకోటి సమస్య.
ఓకే అండి.
ఒకవేళ అన్నం మిగిలిపోయినా కూడా వాళ్ళ సొంతంగా వచ్చి రాత్రి రెండింటి దాకా కూడా పెట్టుకుని వాళ్ళే సొంతంగా తినిపోతున్నారు. మేము చేసే శక్తి లేకపోతే వాళ్ళే సొంతం వచ్చి ఇక్కడ దాదాపు ఎంత లేదని ఇరవై సేర్లు అన్నము మేము లేకున్నా కూడా అయిపోతుంది. అంటే నైట్ ఒకవేళ చేసి పెట్టినామంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళే సొంతంగా పెట్టుకొని పోతున్నారు. మా బాడీలు సహకరించట్లేదు కాబట్టి మేము కూడా కొద్దిసారి వచ్చే సంవత్సరం కొద్దిగా ఎక్కువ మంది వచ్చి ఇంకా కొద్దిగా ఇంకా బాగా చేయాలనే ఆలోచన మీద ఈసారి బాగా దృఢ దృఢ సంకల్పంతో మేము దీన్ని పూనుకున్నాము. ఈసారి ఎక్కడో కర్నూలు దగ్గర పెట్టాలని మేము అనుకున్నాము. ఆ ప్లేస్ సెట్ కాక ఆటి నుండి ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ లోనే ఇది వెతుక్కొని ఇక్కడ కట్టెలు ప్లస్ ఈ నీళ్లు మంచి అవకాశం దొరికింది.
దాని నుంచి వచ్చే సంవత్సరం కూడా ఇంకా కొద్ది ముందుకు వచ్చి ఇంకా నలుగురిని సహకరించుకొని మేము ఈ ప్లేస్ లో మంచి అవకాశాలు మాకు రావాలని, ఇది బాగా కల్పించాలని మేము కోరుకొని ఇది ఈ పని ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇంకో నలుగురిని కూడా పిలుచుకొచ్చుకొని అన్న ప్రతి ఒక్క ఫ్రెండ్స్ని ఎవరైతే దీనికి అర్హులైతారో వాళ్ళందరూ తీసుకొని ఈ ప్లేస్ లో మంచి అవకాశం వచ్చింది మాకు ఈ ప్లేస్ లోన, దీన్ని వదులుకోరాదని మేము చాలా సార్లు గట్టిగా మేము అంతా నిర్ణయించుకొని మా ఫ్రెండ్స్ మాత్రం వచ్చేసి ఊరూరుకు అంటే ఒక ఊరనే కాదు ఆరు ఊర్ల మంది ఐదు ఊర్ల మంది వచ్చి ఈ ప్లేస్ లోన ఈ ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని అన్నదాన కార్యక్రమం ప్రయత్నం చేస్తున్నాం. అదంతా శివన్న శివయ్య ఆశీస్సులతోనే ఈ దీన్ని మొదలు పెట్టినాం. మేము ఏ మా కోరికల నుంచి అంటే ఏమీ లేదు. ఆయన ఏదో మాకు వరం ఇచ్చినాడు, మా వరం ఇచ్చి
ఆయన ఆయన ఆజ్ఞ లేనిది మనం ఏం చేయలేమన్నా.
మేమంతా లేబర్ పని చేసుకునే వాళ్ళే. మేమైతే మా ఉద్యోగాలు లేవు, ప్లస్ మాకు ఎటువంటి అవకాశాలు లేదు. వ్యవసాయంతో పాటు ఏదో ఒక పక్క ఊరు వేకాసి ఏదో వలస చేసుకొని బతికే వాళ్ళం. మేమంతా సహకారం ఉంది చేసుకుంటున్నాం దీన్ని బట్టి.
చాలా సంతోషం అన్న, చాలా సంతోషం. మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉందన్న.
సహకరించారు మాకు. ఈ గుడి పెద్దలు ఉన్నారా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అండ సహకారం మాకు చాలా ఉంది. వాళ్ళ నీళ్ళు ఒకటి, కెట్ల ఒకటి, మాకు ఏది కావాలన్నా వాళ్ళకి వసతి చాలా మంచి కల్పిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ సహాయం లేకుంటే కూడా మేము ఇంతరంగా సహకరించలేము. వాళ్ళు మాకు ఏది కావాలంటే అది any time twenty four hours మేము ఉన్నాం మీకు ఎన్నికల్లా. వాళ్ళు చాలా మంచి సహకరిస్తారు. వాళ్ళని ఈ రోజు మనము సనా
ద్వారా వాళ్ళ కృతజ్ఞత
సనాకు అసలు కనుక్కోరాదు కానీ వాళ్ళు మాకు దేవుళ్ళతో సమానం
కదండి. ఇప్పుడు మనము వెంకటాపురము రాజరాజేశ్వరి గుడి దగ్గర ఉన్నాము. వీళ్ళు అన్నదానం ఇచ్చేస్తున్నారు, చాలా సంతోషంగా ఉంది వీళ్ళకు. ఆ కర్నూలు జిల్లా వాళ్ళు వీళ్ళంతా ఇక్కడ వచ్చేసి ఈ విధంగా వీళ్ళు ఇక్కడ తీసుకొని ఈ ఊరి ప్రజల సహకారంతో ఇలా చేస్తున్నారు.
రాజరాజేశ్వరి గుడి పెద్దలు మాకు ఎంతో సహకరించారు వాళ్ళు. ఆ దేవనకొండ మండలం, అది కర్నూలు జిల్లా. ఆరూర్ల మంది ఉన్నాం ఫ్రెండ్స్ సర్కిల్. ఎవరు చెరువు ఎంత వేసుకుని ఏదో ఒకటి ముందుకు వచ్చేసినాం. వచ్చి ఆడబెట్టాలి ఏడబెట్టాలి అనుకుంటే వీళ్ళు మా దగ్గర పెట్టండి, మేము మీకు సహకారం ఉంటామని ఆ సనా కృతజ్ఞతలు. వాళ్ళు మా పెద్దలు అయితే మాత్రానికి చాలా మంచి పని చేశారు. వాటర్ ఒకటి, కెట్టలు ఒకటి, ఏది లేదన్నా వాళ్ళు సహకరించారు మాకు. ఆ ఇప్పటికైనా సహకరిస్తారు పాపం.
ఇదండి రాజరాజేశ్వరి గుడి ధర్మకర్తలు. వీళ్ళకు వీళ్ళ సహకారంతో టోటల్ గా వీళ్ళు కర్నూలు జిల్లా అక్కడ దేవనకొండ నుంచి వచ్చి ఇక్కడ అన్నదానం ఇచ్చేస్తున్నారు. వాళ్ళు గుడి పెద్దలకు కూడా అభినందనలు తెలుపుతున్నారండి. ఓకే అండి, thank you అండి.
Thank you sir.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మీరు గురించి చెప్పండి.
నంద్యాల అండి, నంద్యాల జిల్లా నంద్యాల. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారము. మేము ప్రతి సంవత్సరము ఇప్పుడుకి మేము పద్నాలుగు ఏట ఇక్కడికి రావడము. నంద్యాల పట్టణం నుంచి పాదయాత్రగా మేము శ్రీశైలం వెంకటాపురం మీద నుంచి శ్రీశైలం వెళ్తున్నాము. ఇలా ప్రతి సంవత్సరం వెళ్తున్నాము. ఇక్కడ అన్ని సౌకర్యాలు పాదయాత్ర భక్తులకు అన్నదాన కార్యక్రమం అయితేనేమి, త్రాగునీరు అయితేనేమి, ఇక్కడ అన్ని వసతులు ఉన్నందువలన అడవిలో చాలా సంతోషంగా ఇక్కడ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివయ్య కాడికి చెంతకు చేరుతున్నారు భక్తులందరూ. ఏటేటా పెరుగుతున్నారు. ఇక్కడ ఇంకా పెరిగే భక్తులుగా వస్తున్నారు. కావున మీరు భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించాలని మేము ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము నంద్యాలపట్నం నుంచి ప్రతి సంవత్సరం పదహైదు పద్దెనిమిది మంది కూడా మేము వస్తున్నాము. ఈ సంవత్సరం కూడా వస్తున్నాము. మాది నంద్యాల పట్టణంలో ఉప్పరిపేట నుంచి మా ఇంకా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఇంతమంది మేము వస్తున్నాము. అది శివయ్య లీల. అది ఈ అడవిలో ఎన్నో జంతువులు క్రూరమృగాలు ఉన్నా కూడా ఏవి కూడా చీమ కూడా ఇంతవరకు హాని తిరగలేదు మాకు. ఇప్పటి వరకు ఏ ఎవరు కూడా హాని జరగలేదు. అది శివయ్య అనుగ్రహము, ఆ పార్వతీదేవి మాత అనుగ్రహము. జై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.